eroju devuni vagdanam, అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదకిన ఎడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. క్రైస్తవులుగా మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుడు మనకు తోడై ఉండాలని మనం అనుకుంటాం. దేవుని చిత్త ప్రకారము దేవుడు ఏమనుకుంటున్నాడో అదే చేయాలి మనం కూడా అని మనం ఆశపడుతూ ఉంటాం. అలా ఆశపడడంలో తప్పులేదు. కానీ అలా ఉండాలి, దేవుడు మనతో ఉండాలి అంటే మనం ఏం చేయాలి అనే విషయం మీద మనం ఎక్కువగా దృష్టి పెట్టాం. ఈ వచనంలో దేవుడు చెబుతున్నాడు, మనతో దేవుడు ఉండాలి అని అంటే మనం చేయవలసిన పని ఆయనను పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మనం ఆయన్ని వెతకాలి. ఆయన కోసం మనం ఆరాటపడుతూ ఉండాలి, ఆయన్ను వెతుకుతూ ఉండాలి. అప్పుడు ఆయన మనతో ఉంటారు. పాత నిబంధన గ్రంథంలో అత్యంత ముఖ్యమైన ఆజ్ఞల్లో కూడా ఇది కూడా ఒకటి. దేవుడైన యెహోవాను మనం పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయనను ప్రేమించాలి. ఇదే ఆజ్ఞని యేసు ప్రభువు కూడా మనకి నూతన నిబంధనలో స్థిరపరుస్తారు. దేవుడిని మనం పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో ఆయనను ప్రేమించాలి అని. కాబట్టి ఈ వాక్యము ఎంతో ముఖ్యమైనది. మన జీవితాల్లో దేవుడు మనకు తోడై ఉండాలి, మనతో పాటు ఉండాలి అని అంటే మనము ఆయనను సంపూర్తిగా మన హృదయమంతా ఆయన వాక్యముతో, ఆయన తలంపులతో నింపుకొని ఆయనను వెతుకుతూ ఉండాలి. పాత నిబంధనలో భక్తుల వద్ద నుంచి కూడా దేవుడు అదే చూశాడు, ఇప్పుడు కూడా అదే చూస్తున్నాడు. త్వరలో రానున్న యేసుక్రీస్తు కూడా ఆయనను పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో ఎవరైతే ప్రేమిస్తున్నారో, ఆరాధిస్తున్నారో వారి కోసమే ఆయన తిరిగి రాబోతున్నాడు. ఒకసారి మన హృదయాలు చెక్ చేసుకుందాం. మన మనస్సుల్లో, హృదయాల్లో మనం దేనికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నాము? దేవునికి ఇస్తున్నామా? దేవుని వాక్యానికి ఇస్తున్నామా? దేవుని ఆలోచనలకు ఇస్తున్నామా? లేకపోతే మానవ సంబంధమైన, లోక సంబంధమైన విషయాలకి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామా? ఒకసారి మన హృదయాలని చెక్ చేసుకుందాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు అయిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఈరోజు మీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు. యేసయ్య, ఈ వాక్యములో మేము చదివినట్లు పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో మిమ్మల్ని వెతికినప్పుడు మీరు ప్రత్యక్షమవుతారు అని మీ వాక్యం సెలవిస్తున్నది. మీరు మాతో ఉండడానికి, మీరు మాతో సహవాసం చేయడానికి మేము చేయవలసిన పని మిమ్మల్ని పూర్ణాత్మతో, పూర్ణ హృదయముతో వెతకడమే. ఎన్నోసార్లు ప్రభువా, మా సొంత ఆలోచనల చొప్పున, మా సొంత ఇష్టాల చొప్పున, లోక సంబంధమైన విషయాలపైన మేము ఆధారపడ్డాం, వాటిల్నే వెతికాము. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఈరోజు మమ్మల్ని అందరినీ సంపూర్తిగా మీకు అప్పగించుకుంటున్నాము. మీ వాక్యమును పూర్ణ హృదయముతో మేము చదివి, మీ వాక్యము చెప్పిన దాని ప్రకారము మీ చిత్తమును తెలుసుకుని, మీ చిత్త ప్రకారము మా జీవితాలను మేము మార్చుకుని మిమ్మల్ని వెతికేలాగా మమ్మల్ని మార్చండి. మాలో ఉన్న లోకపు ఆశలను, శరీరాశలను తీసివేయండి. మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం మేము పనిచేసేలాగా మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మదేవా, మేము చేసే ప్రతి విషయంలోనూ దేవునికే మహిమ కలిగేలాగా మేము నడుచుకున్నట్లు, ఆ విధంగా మా జీవితాల్ని సరిచేసుకున్నట్లు మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా అందరినీ మీకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.